దివ్య అసలు రీతును, ఎందుకంటే పవన్ను అసలు తను అవమానించిందా, ఎందుకంటే తను జాగ్రత్త పడిందా, లేకపోతే ఇది గ్రూపులో గేమా? ఎందుకంటే ఇది డే 58లో అసలు బిగ్ బాస్ ఇచ్చిన స్ట్రాటజీ గేమ్ ఏదైతే ఉందో రెబల్స్ అండ్ కంటెండర్స్ను, ఎందుకంటే నిన్నంతా కూడా నామినేషన్ పాయింట్లో అండ్ దివ్యకు తనుజకు ఆ ఇష్యూ ఏదైతే ఉందో భరణి ఇష్యూ అదొకటి, లేదా డైరెక్ట్ నామినేషన్లో తను ఫీల్ అయిన విధానాన్ని స్టార్ట్ చేస్తూ, అండ్ ఈరోజు అయితే కంటెండర్షిప్ రేస్ నుంచి ఎవరు ఉంటారు ఎవరు ఉండకూడదు అనేది బిగ్ బాస్ చేసిన స్ట్రాటజీ ఏదైతే ఉందో అసలు నా భూతే నా భవిష్యత్తు అనేది. ఎందుకంటే sumanshetty ఫస్ట్ రెబల్గా డిక్లేర్ చేసినప్పుడు తర్వాత ఇంక్లూడ్ అయిన దివ్య వీళ్ళిద్దరు కలిసి అర్ధరాత్రి పూట పాలు తాగడము, లేదా అదొక టాస్క్ గేమ్లో ఇంటి సభ్యులకు తెలియకుండా వాళ్ళు ఆడిన గేమ్ ప్లాన్లు, తర్వాత బిగ్ బాస్ వాళ్ళకి చీటీలు పంపించడము, దాన్ని దాపెట్టుకొని అసలు దాంట్లో ఉన్న దాన్ని టాస్క్ను కంప్లీట్ చేయడానికి రాత్రి పగులు, ఎందుకంటే నిన్న వీళ్ళు చెప్పిన విధానం చూస్తే పగులు 5 వరకు, ఎందుకంటే డే అండ్ నైట్ వాళ్ళు ఆ టాస్క్ను ఫిల్ చేసిన విధానము అసలు మామూలుగా లేదు. అండ్ దీని గురించి ఎలా జరిగింది, ఎలా ఆడుతున్నారు, అలాగే రీతుకు అండ్ తనూజ అండ్ అలాగే కంటెండర్షిప్ నుంచి అండ్ మనకు సంజన ఫస్ట్ వెళ్ళిపోయింది, అలాగే కళ్యాణ్ను రెబల్స్ తీసేశారు. ఇది ఈ టాస్క్ అంతా ఫుల్ వీడియో ప్లీజ్ వాచ్.